Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం sir.
నమస్తే.
Sir, Air India flight crash అయిపోయిన తర్వాత దీనికి గల కారణాలు ఏంటి అనే ఒక చర్చ అయితే జరుగుతుంది. ఒక పక్క ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అయితే ఎన్నో వర్షన్లు బయటకు వచ్చాయి. మొదటిది ఏంటంటే సార్, ఆ పైలట్కు తెలిసిపోయింది ఇది ఫ్లైట్ క్రాష్ కాబోతుందని చెప్పేసి ఆయన హెచ్చరికలు కూడా జారీ చేశారు. కాకపోతే ఇక్కడ పట్టించుకోలేదని ఒక న్యూస్ వైరల్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే అసలు అహ్మదాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టే అక్కడ సరిగ్గా లేదు, రన్వే సరిగ్గా లేదు, ఇది అదాని చేతికి వచ్చిన తర్వాత ఈ స్థాయిలో ఈ విధంగా మారిపోయిందని చెప్పేసి ఎప్పటి నుంచో కూడా విమర్శలు వచ్చాయి. అయినా కూడా పట్టించుకోలేదని ఒక న్యూస్. సో మరి నిజంగా ఈ అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ ఆ రకంగా అంటే సరైన పరిస్థితుల్లో లేదా? ఈ ఫ్లైట్ క్రాష్ కారణం అదేనా? మరి మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
చాలా మంది చాలా థియరీలు చెప్తున్నారు. ఈ Air India flight missing crash అయ్యి దాదాపు 300 మంది చనిపోయారు. 241 మంది ఫ్లైట్లో ఉన్నోళ్ళు, బయట ఒక 70 మంది వరకు బయట స్టూడెంట్లు, మెడికల్ స్టూడెంట్లు, బీజే మెడికల్ కాలేజీ హాస్టల్లో ఉండే మెస్లో భోంచేస్తున్న స్టూడెంట్లు. ఇంకా కూడా రోజు రోజుకి కొంతమంది చాలా సివియర్గా ఉంది, వాళ్ళు కూడా ప్రాణాలతో ఉంటారా లేదన్న సందేహాలు అయితే వస్తున్నాయి. డెడ్ బాడీలు కూడా నిన్న కూడా ఒకటి దొరికింది, ఇంకా ఒక 2 డెడ్ బాడీలు దొరికే అవకాశం ఉంది, మిస్ అయ్యారని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు రకరకాల కారణాలు అన్వేషిస్తున్నారు. సో నేను నిన్న కూడా కొన్ని కారణాలు చెప్పాను. ముఖ్యంగా మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ మెయింటెనెన్స్, ఈ రెండు రకాల ప్రాబ్లమ్స్ గురించి నిన్న నేను చెప్పాను. అంటే ఆ ఫ్లైట్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దాని తర్వాత మెయింటెనెన్స్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది చెప్పాను. ఇప్పుడు ఒక కొత్త న్యూస్ బయటకు వస్తుంది. అదేంటంటే అసలు ఆ ఎయిర్పోర్టే సరిగా లేదు, ఎయిర్పోర్టు మెయింటెనెన్స్ సరిగా లేదు. ముఖ్యంగా అదానీ చేతిలోకి వచ్చిన తర్వాత ఎయిర్పోర్టు మెయింటెనెన్స్ సరిగా లేకపోవడం, దాని ప్లేస్మెంటు సరిగా లేకపోవడం, దాన్ని మార్చాలని ఎప్పటి నుంచో డిమాండ్లు ఉన్నా మార్చలేకపోవడం, రకరకాల ఇష్యూస్ విత్ ఇన్ the ఎయిర్పోర్ట్లో ఉన్నాయి. ఇవి కూడా ఈ ఫ్లైట్ క్రాష్కి కారణము. రెండోది, ఇంత పెద్ద ప్రమాదం జరగడం వెనుక ఈ ఎయిర్పోర్ట్ మెయింటెనెన్స్ కానీ, ఎయిర్పోర్టు అదానీ కంపెనీ దీన్ని సరిగా చేయలేదు. ఆల్రెడీ పైలట్ సుమిత్ సబర్వాల్ కూడా పలుమార్లు హెచ్చరించాడు అని వాళ్ళ తెలిసిన వాళ్ళు ఒక పెద్ద రైటప్ని వాట్సాప్లో అందరికి పంపిస్తున్నారు. సో దీని మీద చాలామంది ఎయిర్పోర్ట్లో ఉండే ప్రాబ్లమ్స్ మీద కూడా డీటెయిల్గా డిస్కషన్స్ అయితే మొదలైనవి. సో ఇప్పటివరకు మనకు తెలిసిన ప్రకారం అసలు ఎయిర్పోర్టు అదానీ చేతులకు వచ్చినాక దీని మెయింటెనెన్స్ ఏంటి, దీంట్లో ప్రధానంగా కాంక్రీట్గా ఏ ఏ లోపాలు ఉన్నాయి, ఈ లోపాలు ఏమన్నా ఈ ఈ ఫ్లైట్కి క్రాష్కి ఏమైనా కారణం అయ్యిండొచ్చా అనే యాంగిల్లో మనం పరిశీలిద్దాం. మామూలుగా మన దేశంలో మొత్తం 487 ఎయిర్పోర్ట్లు ఉన్నాయన్నమాట. అంటే ఇంటర్నేషనల్, డొమెస్టిక్ కలిపి ఎయిర్పోర్ట్ అండ్ ఎయిర్ స్ట్రిప్స్ అంటారు. ఎయిర్ స్ట్రిప్స్ మొత్తం కలిపి 487 ఉన్నాయి. అందులో 44 ఎయిర్పోర్ట్లు, 44 ఎయిర్పోర్ట్లు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు. అందులో 33 ఏమో ఫుల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే 11 ఏమో లిమిటెడ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనమాట. అంటే కొన్ని కొన్ని సర్వీసులకు మాత్రమే వాటిని వాడుతుంటారు. సో ఇంకా మిగిలిన 113, ఇందులో 103 ఏమో డొమెస్టిక్ ఎయిర్పోర్ట్లు అయితే 10 ఏమో కస్టమ్స్ ఎయిర్పోర్ట్స్. ఇవి బేసిక్గా అంటే మొత్తం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ 44 ఉంటే అందులో అదానీ చేతిలో 7 ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి. సో ఏవి ఇంటర్నేషనల్, ఇది ఒక డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ ఉంది నవీ ముంబైది, అది ఇంకా ఆపరేషనల్గా లేదు. ఈ 7 ఎయిర్పోర్ట్లు ఏంటంటే ఒకటి అహ్మదాబాదు, ముంబై, గౌహతి, జైపూర్, లక్నో, మంగళూరు, తిరువనంతపురం. ఈ 7 ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు అదానీ కంట్రోల్లోకి వచ్చాయి. మామూలుగా మోడీ ప్రభుత్వం వచ్చినాక అదానీ చేసే ఒక మెథడ్ ఏంటంటే వేరే వాళ్ళని బెదిరించడము లేకపోతే వాళ్ళని భయపెట్టడము ద్వారా ఆ ఎయిర్పోర్ట్ల మెయింటెనెన్స్ని తను తీసుకోవడం, అట్లాగే సీపోర్ట్ల మెయింటెనెన్స్ని కూడా సీపోర్ట్లను కూడా తను కైవసం చేసుకోవడం అనేది ఈ ప్రాసెస్ జరిగిందనేది చెప్తున్నారు. అట్లాగా అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్, దీన్ని SVPIA అంటారు. SVPIA అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనమాట. ఈ ఎయిర్పోర్టు అదానీకి 50 ఏళ్ల లీజుకి నవంబర్ 7, 2020న కంట్రోల్ అదానీ దగ్గరకు వచ్చింది. Adani company Adani airport holdings limited AAHL, ఈ AAHL ఆధ్వర్యంలో ఈ కంపెనీ ఉంది. మొత్తం ఇప్పుడు అదానీ దగ్గర ఉన్న 7 ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లలో ఇది ఒకటి అనమాట. దీంతో పాటు ఇప్పుడు ఇయర్ బిడ్డింగ్ చేస్తుంది. ఈ దాదాపు 30 నుంచి 35 ఎయిర్పోర్ట్లు తన కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి అదానీ కంపెనీ సీరియస్గా ట్రై చేస్తుందని చెబుతున్నారు. అంటే ఓవరాల్గా ఇప్పటి వరకు అదానీ దగ్గర ఉన్న ఈ ఎయిర్పోర్ట్లలో 25% passenger traffic, 33% cargo traffic Adani కంట్రోల్లో ఉన్నాయి. సో అందువల్ల అదానీ సరిగ్గా మెయింటైన్ చేయకపోయినా మోడీకి అదానీ సన్నిహితుడు కాబట్టి అదానికి కట్టబెడుతున్నారు. అదానీ లోపాలని చూసి చూడనట్టు మోడీ గవర్నమెంట్, ఎందుకంటే అక్కడ గుజరాత్లో కూడా బీజేపీ గవర్నమెంట్ ఉంది. సాక్షాత్తు విజయ్ రూపానీ ఎక్స్ సీఎం కూడా చనిపోయాడు, బీజేపీ సీఎం. ఆయన ఆధ్వర్యంలో కూడా ఈ ఎయిర్పోర్ట్ని సరిగా ఇంప్రూవ్ చేయలేదు అనే విమర్శలు వస్తున్నాయి. సో ఇప్పుడు అదానీ కంట్రోల్లో ఉండే ఈ ఎయిర్పోర్ట్లో ప్రధానంగా ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే, నెంబర్ 1 ఏంటంటే సేఫ్టీ జోన్, బఫర్ జోన్ అంటారు అన్నమాట. బఫర్ జోన్ అనేది చుట్టుపక్కల ఉండాలి, ఇమీడియట్గా ఆనుకొని జనావాసాలు కానీ ఇంకోటి ఉండకూడదు. బఫర్ జోను క్రియేట్ చేయాలి. ఆ బఫర్ జోన్ అనేది లేదు, క్రాంప్డ్గా ఉంది ఎయిర్పోర్ట్ అంతా. సో తగినంత స్పేస్ లేదు. నిజానికి మన ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఇవన్నీ చూస్తుంది. ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా గుజరాతీ ప్రభుత్వాన్ని ఎప్పటి నుంచో అడుక్కుంటుంది, మాకు 29.7 ఏకర్స్ని గుర్తించింది, 29.7 ఎకరాలని మాకు ఇవ్వండి, మేము ఎక్స్పాండ్ చేయాలి ఎయిర్పోర్ట్ని అడుగుతూ ఉంటే గుజరాత్ ప్రభుత్వం ఇవ్వలేదు. ఎందుకంటే అక్కడ దాదాపు 500 పైన కుటుంబాలని ఖాళీ చేయాల్సి ఉంటుంది. అవి చేస్తే వాళ్ళకి ఓటు బ్యాంక్ ప్రాబ్లం అని ఈ పాలిటిక్స్ వల్ల దీని ఎక్స్పాన్షన్కి ఇవ్వలేదు. అందువల్ల బఫర్ జోన్ లేకపోవడం అనేది మేజర్ ప్రాబ్లం. నిజానికి కానీ బఫర్ జోన్ కానీ ఉనుంటే ఇంత పెద్ద ప్రాణ నష్టం జరిగేది కాదు. ఆ ఫ్లైట్ ఏ ఖాళీ ప్లేస్లో పడి ఉంటే వాళ్ళు మాత్రం చనిపోయేవాళ్ళు, కానీ ఈ స్టూడెంట్లు ఎంతమంది చనిపోవడం కానీ, అది కూడా మెడికల్ స్టూడెంట్లు, డాక్టర్స్ వాళ్ళు, ఇంతమంది డాక్టర్స్ చనిపోవడం అనేది దేశానికి కూడా ఎంతో లాస్ అన్నమాట. సో అది జరగడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ బఫర్ జోను క్లియర్గా సేఫ్టీ జోన్ అనేది లేకపోవడం. రెండోది నోటమ్ సిస్టమ్ సరిగా లేదంటున్నారు. నోటమ్ సిస్టమ్ అంటే నోటీస్ టు ఎయిర్మెన్ అంటారు, అంటే ఏసీటీ కోఆర్డినేషన్, ఏటీసీ అంటే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ కోఆర్డినేషన్. యాక్చువల్గా ఫ్లైట్ 625 దీంట్లోకి వెళ్ళినప్పుడు మనం చూస్తే ఆ విజువల్లో వెనకది పైకి ఇట్లా లేవట్లేదు, పై ముందు భాగం మాత్రం లేస్తుంది. దీనికి ప్రధాన కారణం అంటే థ్రస్ట్ లేకపోవడం. థ్రస్ట్ అంటారు దాన్ని, అంటే పైకి లేపే ఒక ఇది మెకానిజం అనేది మేజర్ ప్రాబ్లం అయింది.
ఓకే.
అందుకనే మనకి ఇప్పుడు దొరికిన బ్లాక్ బాక్స్లో కూడా మనకు కనబడేది ఏంటంటే బేసిక్గా మేడే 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 అని పైలట్ అరవడం, దాని తర్వాత no power no thrust going down అనే 3 పదాలు సుమిత్ సబర్వాల్ ఈ పైలట్ మాట్లాడినట్టుగా మనకి ఇప్పటివరకు అందుతున్న సమాచారం. అంటే దీనికి ఈ ఇమీడియట్గా నోటమ్ సిస్టమ్ అనేది వర్క్ చేయలేదు అనే, అంటే ఈ ఎయిర్పోర్ట్లో ఉండే లోపాల్లో అదొకటి అనేది చెప్తున్నారు. మూడోది డిపార్చర్ ప్రొసీజర్. డిపార్చర్ ప్రొసీజర్ అంటే ఎస్ఐడిసి అంటారు, స్టాండర్డ్ ఇన్స్ట్రుమెంట్ డిపార్చర్ అంటారు. అంటే ఒక 1000 ఫీట్ లోపలికి లేగానే అది ఇమ్మీడియట్గా టర్న్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అంటే డిపార్చర్ స్పేస్ అనేది సరిపోవట్లేదు.
ఇమీడియట్గా ఒక షార్ప్ టర్న్ అనేది డేంజర్. అది చాలాసార్లు చెప్తున్నా కూడా వీళ్ళు వందలాది విమానాలు వెళ్తున్నాయి కదా అన్నట్టుగానే అనుకుంటున్నారు. అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు ఈ ప్రమాదానికి అనేది కొంతమంది చెప్తున్నారు. నాలుగవది ఫైర్ రెస్క్యూ సర్వీసెస్ సరిగ్గా లేవు ఈ ఎయిర్పోర్ట్లో. అది కూడా ఎప్పటి నుంచో చెప్తున్నా కూడా అదానీ ఈ కంపెనీ దీని మీద ఫోకస్ చేయలేదు. ఐదవది సింగిల్ రన్ అవే ఉంది. రన్అవేస్ మల్టిపుల్ రన్అవేస్ ఉండాలి. సింగిల్ రన్అవే 3505 మీటర్ల సింగిల్ రన్అవే ఉంది. దానివల్ల మల్టిపుల్ డిపార్చర్స్ కానీ, మల్టిపుల్ టేక్ అవేస్ కానీ, టేక్ ఆఫ్స్ కానీ, మల్టిపుల్ ల్యాండింగ్స్ కానీ ఇక్కడ సాధ్యం కాదు. దానివల్ల కూడా ప్రెజర్ పెరుగుతుంది పైలట్ల మీద అనేది ఎప్పటి నుంచో చెప్తున్నారు. అది వీళ్ళు చేయలేదు. అంటే అట్లాగే ప్యారలల్ ట్యాక్స్ వేస్ అంటారు. ప్యారలల్ ట్యాక్స్ వేస్ ఎక్స్పాన్షన్ గురించి ఎప్పటి నుంచో అడుగుతున్నా కూడా చేయలేదని. అట్లాగే అరెస్టర్ సిస్టమ్ అంటారు. అరెస్టర్ సిస్టమ్ని డెవలప్ చేయలేదు అదాని. ఇది దానికి కారణం ఏంటంటే మాకు ఇక్కడ విపరీతంగా లాస్ వస్తుంది, దాదాపు 400 కోట్ల పైన లాస్ వచ్చింది అనేది అదాని చెప్తుంది. ఒక ఎక్కువ ఎయిర్పోర్ట్లు ఉన్నప్పుడు ఒక ఎయిర్పోర్ట్లో లాస్ రావచ్చు, ఇంకొక ఎయిర్పోర్ట్లో లాభం రావచ్చు. ఓవరాల్గా అదాని ఈ AAHL Adani airport holdings limited company లాభాలు ఉంది తప్ప నష్టాల్లో లేదు. అయినా కూడా ఆ కారణం చూపించి దీని మీద స్పెండ్ చేయాల్సిన డబ్బులు స్పెండ్ చేయట్లేదు. అట్లాగే టెర్మినల్ కెపాసిటీలు కూడా సరిపోవట్లేదు. ఇక్కడ రెండు టెర్మినల్స్ ప్రధానంగా ఉన్నాయి. ఒకటి టెర్మినల్ 1 ఏమో డొమెస్టిక్ ట్రాఫిక్ని చూస్తే, టెర్మినల్ 2 ఏమో ఈ ఇంటర్నేషనల్ ట్రాఫిక్ చూస్తుంది. దీని వల్ల కూడా సరిగ్గా లేదు. ఇదేంటంటే మామూలుగా అహ్మదాబాద్ అనేది మోడల్ సిటీగా సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. కానీ ఎయిర్పోర్ట్ని సరిగా పట్టించుకోలేదు. అహ్మదాబాద్కి మెయిన్ సెంటర్కి ఎయిర్పోర్ట్ 9 కిలోమీటర్స్ దూరంలో ఉండడం అనేది రాంగు. అందుకనే సెకండ్ ఎయిర్పోర్టు డెవలప్ చేయాలి అనేది ఎప్పటి నుంచో చెబుతున్నారు. దానికి సంబంధించి కూడా ప్లేస్ కూడా ఫిక్స్ అయింది. కానీ అది ఇప్పటి వరకు ఆ సెకండ్ ఎయిర్పోర్టు ఆపరేషన్లోకి రాలేదు. దొలేరా అని 2022లో దొలేరా ఏరియాలో సెకండ్ ఎయిర్పోర్ట్ పెట్టాలన్నారు. అది కూడా ఇప్పటివరకు గవర్నమెంట్ పట్టించుకోలేదు. అట్లాగే ఎయిర్పోర్ట్స్, ఎయిర్ ఈ స్ట్రిప్స్ అనేవి కరెక్ట్గా ఓవరాల్గా వీళ్ళ కంట్రోల్లో ఉన్నవన్నీ కూడా అనేక విమర్శలు అయితే దీని మీద ఉన్నాయి. సో ఇప్పుడు ఈ విషయాలన్నీ కూడా బయటకు వచ్చాయి. సో దీని మీద విచారణ జరిపించాలని చాలామంది డిమాండ్ చేస్తున్నారు. అదానీ కంట్రోల్లో ఉండే ఎయిర్పోర్ట్ల అన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. గతంలో అనేక రిపోర్ట్లు వచ్చాయి. దీని మీద DGCA కూడా హెచ్చరించింది, directorate general of aviation department కూడా. కానీ ఈ సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ పట్టించుకోవట్లేదు. అదానికి ఫేవరబుల్గా వాళ్ళు వ్యవహరిస్తున్నారనే విమర్శలు ఉన్నాయి.